నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రప్పాలెం రోడ్డులో అక్రమంగా సారాబట్టి నిర్వహిస్తున్నట్లు జగ్గంపేట ఎస్ఐ టి రఘునాథరావుకి వచ్చిన సమాచారం మేరకు సోమవారం ఉదయం ఎస్ఐ తన సిబ్బందితో దాడులు నిర్వహించారు. సారా తయారు చేస్తున్న బట్టీపై దాడి చేసి 30 లీటర్ల లైవ్ సారాను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా 12 డ్రమ్ములలో నిల్వ ఉంచిన బెల్లపు ఊటను ధ్వంసం చేశారు. అక్రమ సారా తయారీకి పాల్పడుతున్న జగ్గంపేట గ్రామం శెట్టి బలిజపేటకి చెందిన మునాసా జియన్నా అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. జగ్గంపేట మండల పరిధిలో అక్రమంగా సారా తయారు చేసిన, అమ్మిన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎస్ఐ రఘునాథరావు హెచ్చరించారు.
ఆగు, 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 కట్ చేయి, కట్ చేయి, ఆగు.